నేనిచ్చిన సలహా పాటించినందుకు చంద్రబాబు నాయుడు గారు పవన్ తమ్ముడు మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నారు ఇండియా కూటమితో కలిసి ఉంటే ప్రధానమంత్రి అయ్యేది స్పెషల్ స్టేటస్ వచ్చేది స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపేది అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందేది ఇప్పుడు కుక్కకు దుమ్ము లేసినట్లు రెండు మంత్రులు పదవులు ఇచ్చారు బీజేపీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు అది కూడా ఏంటి హెల్త్ మినిస్ట్రీ అంటే ఆరోగ్యం లేకుండా అందరూ చేస్తే మన తెలుగు రాష్ట్రాలకి చెడ్డ పేరు తీసుకురావడానికి నేను చెప్పిన సలహా రెండు వందల నలభై బీజేపీకి ఉన్నప్పుడే వీళ్ళ ప్రధానమంత్రి ఇండియా కూటమి తరఫున అయ్యుంటే జైల్లో ఎట్లా పెట్టేది ఇప్పుడు నేను ఇచ్చిన సలహా పాటిస్తే తెలుగు రాష్ట్రాలు తెలుగు ప్రజలు బాగుపడతారు వారు ఫెయిల్ అయ్యారు కనుక మనం పాటిద్దాం ఒకటి స్పెషల్ స్టేటస్ ఇచ్చినంత వరకు ఎవ్వరు కూడా తెలుగు రాష్ట్రాల్లో మంత్రి పదవి తీసుకోకూడదు అనౌన్స్ చేసిన తర్వాతే మంత్రి పదవి స్పెషల్ స్టేటస్ అంటే అర్థమై వేలు కంపెనీలు ఉచితంగా మేము తీసుకొస్తాం లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం ఆంధ్రప్రదేశ్ ని అమెరికా చేస్తాం తెలంగాణకి రావాల్సిన నిధులన్నీ అప్పుడు వాగ్దానం చేసి ఇప్పుడు నెరవేర్చాలి ఈ రెండు డిమాండ్లతో తెలంగాణ బీజేపీ వారు ఇద్దరు మంత్రులు పదవులు తీసుకోకూడదు ఆంధ్రప్రదేశ్ లో ఇద్దరు మంత్రులు పదవులు తీసుకోకూడదు బీజేపీ అని పవన్ తమ్ముడు సర్సార్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ తో మూఆర్ గ్రేట్ సార్ కెలిసే వాళ్ళ దయతో ఈవీఎంల దయతో కానీ ఇప్పుడు స్పెషల్ స్టేటస్ చూపించరా బాబు నువ్వు రియల్ హీరో అవ్వాలంటే లేదా జీరో అవుతావు మంత్రి పదవి కాదు వందల వేలు మంత్రులు అయ్యారు మంత్రులు పోయారు అది కాదు వాళ్ళ సపోర్ట్ తో నువ్వు గెలవడం స్పెషల్ స్టేటస్ ఈ వీడియోని ప్రతి ఒక్కరు వైరల్ చేయండి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అందరం కలుద్దాం వీలైతే ధర్నా చేద్దాం స్పెషల్ స్టేటస్ తెచ్చుకుందాం నేను తీసుకొస్తా నాతో కలండి మోదీకి పాఠం నేర్తాం తెలుగు సత్తా ఎన్టీఆర్ సత్తా మరొకసారి పివి నరసింహరావు సత్తా దేశానికి చూపిద్దాం ప్రపంచానికి చాడుద్దాం నన్ను వెయ్యి ఓట్లు పడితే ఈవీఎంల ద్వారా ఒక ఓటు పడకుండా చేసి ఓడిద్దామని చూస్తే నేను పారిపోతాను స్టీల్ ప్లాంట్ అమ్మకుంట ఆపినందుకు నాకు పనిష్మెంట్ ఇద్దాం అనుకున్నారా ఇప్పుడు మా తెలుగు సత్తా చూపిద్దాం సభ అనిపించుకుందాం కబద్దా అందాం ఏ మంత్రి పదవ తీసుకుంటే ఆ మంత్రిని మీరు వాయికట్ చేయండి వీళ్ళు పదవుల కొరకు దేనికైనా బానిసలే జైలుకి వెళ్లకుండా కొరకు మనకు జైలు కొత్త నీతితో సత్యం పోరాడి జైలుకి వెళ్ళా అప్పుడు యూసేఫ్ వెళ్ళదా ప్రధానమంత్రి మంత్రులు వెళ్ళదా కలిసి పోరాడదాం ఆంధ్ర తెలంగాణని అభివృద్ధి చేసుకుందాం ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి